కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను హైదరాబాద్ Khajaguda లో ఉన్నటువంటి ఇగురు అనే రెస్టారెంట్కి వచ్చాను. ఈ IGURU restaurant ఈ మధ్య కాలంలో చాలా ట్రెండింగ్లో ఉంది. ముఖ్యంగా వీళ్ళ థాలీకి అయితే మాత్రం చాలా చాలా మంచి పేరు అయితే ఉందన్నమాట. సో ఆ థాలీతో పాటు ఇంకా ఎలాంటి ఐటమ్స్ ఈ ఇగురులో ఉంటాయి, వాటి టేస్ట్ ఎలా ఉంటాయి చూసొద్దాం రండి. నిజానికి ఇగురు అనే పేరు కూడా చాలా కొత్తగా ఉంటుంది. అఫ్ కోర్స్ మన అందరి ఇళ్లల్లో ఎక్కువగా రెగ్యులర్గా వినే పేరే. పల్లెటూరులో అయితే కోడి ఇగురు, లేకపోతే ఇంకో ఇగురు, ఏదో ఒక ఇగురు అనే పేరు మన రెగ్యులర్ లైఫ్లో ఉండేదే. బట్ అదొక రెస్టారెంట్కి పెట్టడం అనేది మాత్రం చాలా ఫ్రెష్గా ఉందన్నమాట పేరు అయితే మాత్రం. Ambience అయితే మాత్రం చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది. అంటే ఒక కింద గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో సీటింగ్ కంఫర్ట్ కానీ లేకపోతే Ambience కానీ చాలా చాలా ప్లెజెంట్గా అద్భుతంగా ఉంది. సరే, వీళ్ళ మెనూ ఏంటి అంటే జనరల్గా IGURU restaurant అనేది ఒక మల్టీ క్యూజిన్ రెస్టారెంట్. చాలా రకాల ఐటమ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళది గట్టిగా బయట ట్రెండింగ్ అవుతుంది ఏంటి అంటే మెయిన్ ఇగురు థాలీ. అది వెజిటేరియన్ థాలీ కావచ్చు, అఫ్కోర్స్ నాన్ వెజిటేరియన్ థాలీ కూడా. అంటే నాన్ వెజిటేరియన్ థాలీ అంటూ స్పెషల్గా ఉండదు, కానీ మనం నాన్ వెజిటేరియన్ కర్రీస్ని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ నాన్ వెజిటేరియన్ కర్రీస్లో కూడా కోడిగుడ్డు ఉల్లి ఇగురు, కోడి కూర, కోడి ఇగురు, నాటుకోడి పులుసు, మాంసం ఇగురు. పేర్లు కూడా చూసారా, అంటే మనకి చాలా టెంప్టింగ్గా ఉన్నాయన్నమాట. ఆ పేర్లు వింటేనే మనకి తినాలనిపిస్తుంది. అట్లాంటి మెను ఈ ఇగురులో ఉంటుంది. ఫస్ట్ వచ్చి వీళ్ళ విందు భోజనం చాలా స్పెషల్గా ఉంటుంది. మనం ఏదైనా రీల్స్లో కానీ వీడియోలో కానీ ఆ విందు భోజనం చూస్తేనే ఎప్పుడెప్పుడు వెళ్ళి తిందామా అన్నంత ఇదిగా ఉంటుందన్నమాట విందు భోజనం. యాక్చువల్గా Monday to Friday three eighty five, Saturday Sunday four forty five అట.
మేబీ వీకెండ్స్లో ఇంకొంచెం స్పెషల్గా ఉంటుంది అనుకుంటాను. Next traditions cooked with love అట, South Indian non veg main course చెప్పాను కదా ఇంతకు ముందు, ఈ ఇవి ఉంటాయి. నెక్స్ట్ తెలుగు స్టార్టర్స్ వచ్చి భీమవరం కోడి వేపుడట, పలాస కోడి వేపుడు, గుంటూరు గన్ పౌడర్ కోడి, కరివేపాకు కోడి వేపుడు, మిరపకాయ కోడి వేపుడు, ఆంధ్ర ఫ్రైడ్ ఫిష్. ఎంత ట్రెడిషనల్ నేమ్స్ అంటే చాలా చాలా ట్రెడిషనల్ నేమ్స్ అన్నీ కూడా. నెక్స్ట్ ఫ్లేవర్డ్ రైస్లో ప్లెయిన్ కర్డ్ కానీ, స్టీమ్ రైస్ కానీ, కర్డ్ రైస్ కానీ, రాగి సంకటి. రాగి సంకటితో వీళ్ళకి దగ్గర చాలా స్పెషల్ కాంబినేషన్స్ ఉన్నాయి. అవి వచ్చి రాగి సంకటితో కోడి కూర, నాటుకోడి పులుసు, మాంసం కూర, ఈ త్రీ ఐటమ్స్తో రాగి సంకటి కాంబో ఉంటుంది. అది కూడా అల్టిమేట్. అది చూస్తేనే మనకి చాలా చాలా టెంప్టింగ్గా ఉంటుంది. ప్రైసెస్ వచ్చి ఫైవ్ ట్వంటీ ఫైవ్ నుంచి ఫైవ్ సిక్స్టీ ఫైవ్ వరకు మనం తీసుకునే కర్రీని బట్టి ఉంటుందన్నమాట. నెక్స్ట్ కొబ్బరి అన్నంతో కూడా కాంబినేషన్స్ ఉన్నాయి. కొబ్బరి అన్నంతో పన్నీర్ కుర్మా ఉంది, కోడి కూర ఉంది, నాటుకోడి పులుసు ఉంది, మాంసం కూర ఉంది. ఇవి కూడా ఫోర్ ఫార్టీ ఫైవ్ నుంచి ఫైవ్ నైంటీ ఫైవ్ వరకు కూడా ప్రైసెస్ రేంజ్ అయితే ఉంది. పప్పుచారు అన్నం కోడి ఇగురు, బా పప్పుచారు కోడి ఇగురు, ఆ రెండింటి కాంబినేషన్ ఎంత బాగుంటుందో చెప్పండి, అసలు అదిరిపోద్ది కదా. అది కూడా ఫైవ్ ఫార్టీ ఫైవ్ అట్లా ఉంది. ముద్దపప్పు ఆవకాయ అన్నం, అసలు ఆ ముద్దపప్పు ఆవకాయ అన్నం ఆ నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, తలుచుకుంటేనే మనకి నోట్లో నీళ్ళు ఊరుతాయి అనమాట. అంత ట్రెడిషనల్ కాంబినేషన్ ఈ ముద్దపప్పు ఆవకాయ అన్నం. అది కూడా టూ నైంటీ ఫైవ్ ఉంది. నెక్స్ట్ ఇంట్లో సూప్స్ అని వెజిటేరియన్ సూప్స్ ఉన్నాయి, నాన్ వెజిటేరియన్ సూప్స్ ఉన్నాయి, ఇట్లా రకరకాల సూప్స్ ఉన్నాయి. మల్టీ క్యూజన్ బట్ వీళ్ళ థాలీ స్పెషల్స్ అండి అనమాట. చైనీస్ ఐటమ్స్ ఉన్నాయి, తందూరి ఐటమ్స్ ఉన్నాయి, నాన్ వెజ్ స్టార్టర్స్ అంటే చైనీస్లో వెజ్ స్టార్టర్స్ ఉంటాయి, నాన్ వెజ్ స్టార్టర్స్ ఉంటాయి. ఆ స్టార్టర్స్లో కూడా వీళ్ళ స్పెషల్స్ కొన్ని ఉన్నాయి. ఈ ఇగురు స్పెషల్స్ ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే fruit chicken, orange, pineapple, watermelon కాంబినేషన్తో ఫ్రూట్ చికెన్ ఇస్తారు. అది కూడా చాలా స్పెషల్. అది కూడా ఒక ఐటమ్ మనం ఆర్డర్ చేద్దాం. సో ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్, చైనీస్ మెయిన్, బిర్యానీస్. బిర్యానీస్ అయితే మాత్రం veg biryani, mushroom biryani, paneer biryani, గుత్తి వంకాయ బిర్యానీ, అఫ్కోర్స్ మన బెజవాడ స్పెషల్ ఉలవ చారు వెజ్ బిర్యానీ, అది కూడా చాలా స్పెషల్. రాంబో చికెన్ బిర్యానీ అని, ఉలవచారు చికెన్ బిర్యానీ అని, చికెన్ ఆవకాయ బిర్యానీ, స్పెషల్ చికెన్ బిర్యానీ, అక్బారీ చికెన్ బిర్యానీ, చుక్క మటన్ బిర్యానీ, మటన్ ఫ్రై బిర్యానీ, ఉలవచారు మటన్ బిర్యానీ, ఇట్లా ఉలవచారు కాంబినేషన్తో బాగా ఎక్కువగానే ఉన్నాయి ఇక్కడ. అట్లాగే కోనసీమ మటన్ బిర్యానీ, ఇట్లా కొన్ని కొన్ని బిర్యానీస్ అయితే చాలా రకాలు ఉన్నాయి. బట్ నేను కొన్ని పేర్లు అయితే మీకు చెప్పాను అనమాట. బిర్యానీ ప్రైసెస్ రేంజ్ కూడా ఫోర్ ఫార్టీ ఫైవ్ నుంచి six fifty five, six seventy five వరకు కూడా ప్రైసెస్ రేంజ్ అయితే ఉంది. నెక్స్ట్ వెజ్లో కూడా వెజ్ కర్రీస్ కొన్ని కొన్ని ఉన్నాయి. అట్లాగే non veg curries, non veg curry masala omelette అంటే ఇవి తందూరిలోకి కొన్ని రకాల కర్రీస్ అయితే ఉన్నాయి.
బ్రెడ్, పుల్కాసు, రోటీసు ఇవన్నీ ఉన్నాయి. మాక్టైల్స్ ఉన్నాయి. డిజర్ట్స్ డిజర్ట్స్లో gulab jamun, gulab jamun with ice cream, fried ice cream, apricot ఉంది. ఇట్లా చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అంటే పెద్దగా మరీ హెవీగానే లేదు, మరీ సింపుల్గానే లేదు. మెనూ మాత్రం మల్టీ క్యూజిన్ రెస్టారెంట్లో ఉంది. బట్ ఇక్కడికి వస్తే మాత్రం మస్ట్ ట్రై ఐటమ్ ఏంటి అంటే thalis, thali and non vegetarian curries. అది ట్రై చేయడానికే ఈరోజు అయితే నేను ఈ ఇగురుకు వచ్చాను. హైదరాబాద్ Khajaguda చిత్రపురి కాలనీలో ఉంటుంది ఈ IGURU restaurant. ఈ IGURU restaurant స్పెషాలిటీ ఆల్రెడీ ఇంతకుముందే చెప్పాను కదా మీకు. మెయిన్ ఏంటి అంటే థాలీ అనమాట. వీళ్ళ వెజిటేరియన్ థాలీ కొంత ఫ్యాన్స్ మామూలుగా లేరు. ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కూడా గట్టిగా ట్రెండ్ అవుతుంది ఏంటి అంటే ఈ vegetarian thali. Of course vegetarian thali అంటే ఇదిగో ఇప్పుడు ఈ కంచెల్లో ఉన్న ఐటమ్స్తో పాటు ఫస్ట్ ఐటమ్స్ ఏమేమి ఉంటాయి అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చక్కగా స్వీటు, ఒక ఇది ఆలు పూసాట, కొంచెం ఇది స్పెషల్ దీన్ని సర్వ్ చేస్తున్నారు. అట్లాగే ఒక రోటి పచ్చడి, కొబ్బరి అన్నం, కొబ్బరి అన్నంకి కాంబినేషన్గా ఒక కర్రీ లాంటిది ఒకటి సర్వ్ చేస్తున్నారు, ఆలు కర్రీ. అలాగే ఫ్లేవర్డ్ రైసు, కర్రీస్ మంచి చక్కగా. ఆఫ్ కోర్స్ ముద్దపప్పు మర్చిపోయాను, అది అది మర్చిపోతే ముద్దపప్పు లవర్స్ అందరూ నన్ను తిడతారు. ఇది ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి అన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. కర్రీస్ వచ్చినప్పటికీ ఈరోజు అయితే వంకాయ కూర, టమాటా పప్పు, టమాటా పప్పు అదిరిపోయింది, కమ్మటి సువాసన, ఫ్రై, దొండకాయ ఫ్రై, క్యాబేజీ ఫ్రై, రెండు రకాల ఫ్రైలు ఇచ్చారు. చిప్స్, ఈ మిగతావన్నీ మనకి నాన్ వెజిటేరియన్ కర్రీస్ అనమాట. కోడి వేపుడు, రొయ్యల వేపుడు, మాంసం వేపుడు, అలాగే నెక్స్ట్ రాగి ముద్ద, సాంబారు, రసం, మజ్జిగ పెరుగు, ఇవి పచ్చళ్ళు, పళ్ళు, ఉలవచారు. ఒక సాంప్రదాయ భోజనం ఎట్లా ఉంటుందో అలాంటి సాంప్రదాయ భోజనాన్ని అయితే చక్కగా అరిటాకులో, అంటే ఒక కంచం, కంచంలో ఒక అరిటాకు వేసి అరిటాకులో మంచి ఒక సాంప్రదాయ విందు భోజనాన్ని అయితే ఈ IGURU restaurant వాళ్ళు సర్వ్ చేస్తున్నారు. చాలా ప్లెజెంట్ Ambience నిజంగా. కింద కింద ఉంటుంది, మనకి పైన కూడా ఉంటుంది అనమాట సీటింగ్ సెక్షను. సరే టేస్ట్ అయితే చేద్దాం. ఇంకా చాలా రకాల ఐటమ్స్ కూడా ఉన్నాయి. మచ్చుకు కొన్ని అయితే తీసుకొచ్చామన్నమాట. ఆరెంజ్ చికెన్ అట, అంటే స్టార్టర్ ఐటమ్ ఇది యాక్చువల్గా. వీళ్ళ దగ్గర ఆరెంజ్ చికెను, పైనాపిల్ చికెను, అట్లా ఫ్రూట్ కాంబినేషన్తో ఒక స్టార్టర్ కూడా ఉంది. అది కొంచెం వీళ్ళ సిగ్నేచర్ ఐటమ్స్లో కూడా ఐటమ్స్గా కూడా చెప్తున్నారనమాట. స్వీట్తో ఇక్కడ జర్నీని స్టార్ట్ చేద్దాం.
కొంతమంది అయితే లాస్ట్లో కూడా తింటారు స్వీటు, బట్ మనకి ఫస్ట్ ఇంట్రెస్ట్, సో ఫస్ట్ తినేస్తాం. ఇక్కడ నాకు చాలా స్పెషల్గా అనిపించింది ఏంటంటే ఈ ఆలు పూస. ఆలూని ఇట్లా కారపూసలాగా దాన్ని చెక్కి ఈ ఆలు పూసలో మళ్ళీ ఈ వేరుశనగ గుళ్ళతో వేయించి చాలా స్పెషల్గా ఉంది. ఈ మధ్యకాలంలో కొంతమంది కొన్ని కొన్ని రెస్టారెంట్లో ఈ ఆలు పూస ట్రెండింగ్ అని నడుస్తుంది. చాలా స్పెషల్గా ఉంది. ఫ్లవర్ రైస్ అయితే ఈరోజు పులిహోర ఇచ్చారు, లెమన్ పులిహోర బాగుంది. వీళ్ళ దగ్గర ఇంకో స్పెషల్ ఏంటంటే కొబ్బరి అన్నమాట. జనరల్గా మనకి వెజిటేరియన్ బిర్యానీని ఈ ఫ్లవర్ రైస్లో అంటే పులిహోర, వెజిటేబుల్ బిర్యానీ, లెమన్ రైసు, పుదీనా రైసు, ఈ టైప్ ఆఫ్ రైసెస్ ఇస్తారు. బట్ వీళ్ళు కొబ్బరి అన్నం, కొబ్బరి అన్నం కాంబినేషన్గా ఆలు కర్రీ ఒకటి ఇచ్చారు. ఆహా, స్పైసెస్ కూడా సెటిల్డ్ ఫ్లేవర్స్ అన్నీ కూడా, అంటే ఓవర్ స్పైస్ కానీ ఘాటు ఎక్కువ ఉండడం కానీ ఈ టైప్ ఏం లేదు, చాలా ప్లెజెంట్గా ఉంది. సో ముద్దపప్పు, ఆహా, ముద్దపప్పు కలుపుతుంటే కమ్మగా ఉంది, కమ్మటి సువాసన వస్తుంది. చక్కగా నెయ్యి వేసుకుని మంచిగా ఆవకాయ వేసి, ఎన్ని కాంబినేషన్స్ ఉన్నా, అంటే మనం ఎన్ని రకాల బిర్యానీలు తిన్నా ఏంటో కానీ ఈ ముద్దపప్పు ఆవకాయ తిన్నప్పుడు వచ్చే ఫీల్ మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. ఎందుకంటే అది మన ట్రెడిషన్తో ముడిపడి ఉందో లేకపోతే మనకి ఫస్ట్ నుంచి మన చిన్నప్పటి నుంచి ఈ ముద్దపప్పు ఆవకాయతో ఆ ఎమోషన్ బాండింగ్ ఉండడం వల్ల కానీ ఆ నేతితో వచ్చే కమ్మదనం, ఆ ఆవకాయతో వచ్చే కారం, ఆహా నెక్స్ట్ లెవెల్ అంతే. ఏ బిర్యానీ పనిచేయదు ఈ కాంబినేషన్ ముందు. ఆ కారానికి ఆ కమ్మదనానికి మధ్యలో ఆ మామిడికాయ ముక్క కొరికితే ఆ వచ్చే పులుపు, ఆహా నెక్స్ట్ లెవెల్ టేస్ట్. వంకాయ టమాటా. ఎవరైనా పొడి లవర్స్ ఉంటే చక్కగా రెండు రకాల పొడులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఈ పొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి, అదిరిపోద్ది. సో ఈ పళ్ళు కూడా ట్రై చేయండి. బట్ మనకి చాలా నాన్ వెజిటేరియన్ కర్రీస్ ఎదురు చూస్తున్నాయి కాబట్టి ముందు అటు షిఫ్ట్ చేద్దాం కొంచెం కొంచెం. ఇది చాలా స్పెషల్గా ఉంది యాక్చువల్గా. ఫ్రూట్స్ కాంబినేషన్తో నాన్ వెజిటేరియన్ స్టార్టర్స్. ఈ రెండు కలిపి తినాలంటారా విడివిడిగా తినాలా?
కలిపి తింటే టేస్ట్ బాగుంటుంది.
అవునా, రెండు కలిపి తింటే టేస్ట్ చాలా బాగుంటుందంట. సో ట్రై చేద్దాం.
ఇది మాత్రం కొత్త ఎక్స్పీరియన్స్. ఒక పక్కనేమో స్పైసీగా చికెన్ ముక్క, మరో పక్క స్వీట్ స్వీట్గా ఈ ఫ్రూటు బాగుంది. ఆరెంజ్ చికెను బాగుంది అబ్బి కాంబినేషన్, ఏదో ఎప్పుడు ట్రై చేయలేదు. లె వాటర్ మిలన్ అయితే ఫుల్ ఆఫ్ స్వీటు, అదే ఆ వాటర్ మిలన్ ఫ్లేవరు. ఆరెంజ్ దగ్గరకు వచ్చినప్పటికీ లైట్గా పులుపు, ఆ స్వీట్నెస్ అండ్ ఈ చికెన్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఈ ఆరెంజ్ చికెన్లో మాత్రం సంథింగ్ ఆ పులుపుదనం యాడ్ అవడం ఏంటో కానీ చాలా స్పెషల్ టేస్ట్ అనిపించింది. బాగున్నాయి అబ్బా. ఎప్పుడైనా ఎవరైనా వస్తే ఇవి కూడా ట్రై చేయండి. రాగి సంకటిలో ట్రై చేద్దాం. చక్కగా ఆయిల్, నెయ్యి, నెక్స్ట్ నాటుకోడి పులుసు. బాబా అట్లా వేస్తుంటేనే అద్దరింది. ఇదైతే చేతితో తిందాం చక్కగా. ఈ పులుసు బాగా కలుపుకుని నెక్స్ట్ లెవెల్ టేస్ట్ అదిరిందబ్బా. ఏంటంటే చాలా సెటిల్ ఫ్లేవరు, కొంచెం కూడా కారం అనిపించదు. అట్లా అని అంటే జనరల్గా నాన్ వెజ్ కర్రీ కర్రీస్కి కారం ఎంత ఉంటే అంత మంచి టేస్ట్ ఉంటుంది. బట్ ఏమాత్రం కారం లేకుండా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా చక్కగా తినగలిగే ఒక సెటిల్డ్ ఫ్లేవర్తో నాటుకోడి కూర అయితే ఉంది, పులుసు. నాటుకోడి అటు రాగి సంకటిలోకి బాగుంది, రైస్లో కూడా చాలా చాలా బాగుంది. వీళ్ళ సిగ్నేచర్ ఇగురులు అవి టేస్ట్ చేద్దాం. కోడి ఇగురు, మిర్చి ఫ్లేవరు, కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్తో కోడి ఇగురు బాగుంది. యాక్చువల్గా మనం రైస్లో కలుపుకుని తిన్నా చాలా బాగుంటుంది. బట్ నేను కొన్ని ఎక్కువ ఐటమ్స్ తిన్నాను కాబట్టి ఇంక మళ్ళీ రైస్లో కలుపుకుని తినట్లేదు. ఆర్ రసం సాంబార్లో అయినా సరే మంచి స్టఫింగ్. రొయ్యలు అయితే బాబు మస్ట్ ట్రై.
రొయ్యలు ఇగురుకైతే కొంచెం సెమీ గ్రేవీ, కొంచెం గ్రేవీ ఎక్కువగానే ఉంది. బట్ హ్యాపీగా మనం రైస్లో దాన్ని కలుపుకుని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది వచ్చి మటను, అంటే మాంసం ఇగురు వీళ్ళ పేరు. జస్ట్ అందరికీ అర్థం అవ్వాలని క్లియర్గా చెప్తున్నా. మటన్ ఇగురు చాలా సాఫ్ట్ ఉంది. జనరల్గా మటన్ కూర అయితే మంచిగా కుక్ అవుతుంది, కానీ ఇగుర్లు కానీ ఫ్రై కానీ కొంచెం అంతగా కుక్ అవ్వవు. చాలా చోట్ల కంప్లైంట్ అది ఉంటుంది. బట్ వీళ్ళ దగ్గర అలా ఏం లేదు, హ్యాపీగా తినదగిన టేస్ట్. కుండలో తోడుపెట్టిన పెరుగునే మనకి ఇక్కడ థాలీలోకి అయితే సర్వ్ చేస్తారు. కేవలం పెరుగు మాత్రమే కాదు, వీళ్ళ దగ్గర చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయంటే ఇదిగో మజ్జిగ పులుసు, రైస్లో చక్కగా కలుపుకుని తింటే కమ్మగా అదిరిపోద్ది. కొబ్బరి కూరతో రసం, కొబ్బరి కూర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి చక్కగా పెట్టిన రసం. ఈ కొబ్బరి కూరతో ఉన్న రసం మాత్రం ఎవర్ గ్రీన్ అదిరిపోద్ది. థాలీలోకి ఇచ్చే సాంబార్, అన్ని రకాల కూరగాయలు, మునక్కాయలు, ఆనపకాయ, క్యారెట్, ఇట్లాంటి అన్ని రకాల కూరగాయలతో చక్కగా మరిగించి చిక్కగా కాచిన సాంబార్, ఇగురు సాంబార్. ఉలవచారు కూడా ఉందండి. మా విజయవాడలో అయితే మాత్రం చాలా స్పెషల్ ఈ ఉలవచారు. గడ్డ పెరుగు, ఆహా మంచి గడ్డ పెరుగు. ఓకే అండి, చాలండి. చక్కగా మంచి గడ్డ పెరుగు వేసుకుని చివరిలో తింటే అదుర్స్ అనమాట. మంచి గడ్డ పెరుగు, మంచి చల్లటి పెరుగు. ఓవరాల్గా ఈ ఇగురులో నా ఫుడ్ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం first vegetarian thali super taste, మంచి ట్రెడిషనల్, మంచి తెలుగింటి భోజనం తిన్నట్టు ఉంటుంది. సో ఖచ్చితంగా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ వెజ్ థాలీ ఒక్కసారి టేస్ట్ చేశారే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ మీరే వస్తారు, అందులో డౌట్ ఏం లేదు. అలాగే వీళ్ళ దగ్గర నాకు ఇంకా బాగా నచ్చిన ఐటమ్స్ ఇగురు ఐటెంలు, అంటే మటన్ ఇగురు కానీ, రొయ్యల ఇగురు కానీ, లేకపోతే ఈ చికెన్ ఇగురు. ఇవి నాటుకోడి పులుసు ప్లస్ రాగి సంకటి కాంబినేషన్ కూడా చాలా చాలా బాగా నచ్చింది. అది నాకు ఇక్కడ డిఫరెంట్ ఐటము, కొంచెం క్రేజీ ఐటమ్ అనిపించింది. ఇవో ఈ ఫ్రూట్ కాంబినేషన్లో ఉన్న ఈ chicken starters, water melon chicken, అలాగే ఆరెంజ్ చికెను, వీళ్ళ దగ్గర పైనాపిల్ చికెన్ కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట. కర్రీస్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. వెజిటేరియన్ థాలీలో కర్రీస్ బాగున్నాయి. పచ్చడి, ముద్దపప్పు ముద్దపప్పు కూడా సర్వ్ చేస్తారు వీళ్ళు వెజిటేరియన్ థాలీలో. ఆఫ్ కోర్స్ ఓన్లీ ముద్దపప్పు ఆవకాయ అన్నం విడిగా కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర దొరుకుతుంది అన్నమాట. సో కేవలం ఇవే కాదు, మల్టీ క్యూజిన్, తందూరి, చైనీస్, ఇట్లాంటి అన్ని రకాల ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళ దగ్గర బిర్యానీస్ కూడా చాలా ఫేమస్. ఇది ఓవరాల్గా హైదరాబాద్ Khajaguda చిత్రపురి కాలనీలో ఉన్నటువంటి IGURU restaurant కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.